బ్రహ్మ వచ్చి నన్నెంతో ఆదరముగా చూసి నువ్వు పురాణకర్తవవుతావు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. దానిని వివరిస్తాను విను అని అనగా మైత్రేయుడు, ఆచార్య, ఆ వరం ప్రభావం పౌరాణిక విషయం అంతా నాకు స్వాధీనం అయింది. పురాణకర్త గా నిన్ను పులస్త్యుడు అనడానికి కారణమేమిటి అని అడుగగా పరాశరుడు చెప్పాడు. మునుపు విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నూర్వురను దారుణముగా చంపించాడు రక్షకుల చేత. మా తండ్రి శక్తి వారితోనే మరణించాడు. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. వేదశాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను. పెద్దవాడనై తపశ్చర్యలో ఉండగా మా అమ్మ దృశ్యంతి నా వద్దకు వచ్చి చెప్పింది, నీ తండ్రిని నిష్కారణముగా రాక్షసులు వచ్చి దారుణముగా చంపారు. నిగ్రహించడం అనుగ్రహించడం అనే శక్తులు కలవాడవై శత్రుసంహారం చేయకపోవడం ఏమనాలి అని నన్ను నిందాస్తుతిగా అన్నది. వెంటనే నేను అథర్వ మంత్రాలతో రాక్షస సంహారయజ్ఞం ఆరంభించాను. నా మంత్రాల ధ్వనికి లోకం అల్లలాడింది. సురలు ఆనందముగా జయధ్వనులు చేశారు. ఆ రాక్షస సంహారయజ్ఞములో లెక్కకు మిక్కిలిగా రక్కసులు మరణించారు. చావక మిగిలినవారు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్లి రాక్షస సంహార విషయం చెప్పి ప్రార్థించగా ఆయన వాళ్లకి అభయం ఇచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరముగా అన్నాడు, నాయనా పరాశర, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది. దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింసాకార్యం మునులకు దూషం చేయవచ్చునా? ఇలాగ చేయవలసేవారు రాజులు. ఆపు, కోపం విడువు. జీవహింస చేసేవారికి సద్గతి రాదు. ఆ విషయం నీకు తెలియనిది కాదు. ఇంకొక మాట, ఈ పని ఆనాడు నేను చేయలేనా? కన్నతండ్రిని చూస్తూ ఊరకున్నాను. కారణం, జీవహింస మునుల కృత్యం కాదు. కాబట్టి శాంతించు. కోపం పాపానికి ధూపం, ఘోరనరక కూపం. ముక్తిని, స్వర్గమును సంపాదించిన తపశ్శక్తిని, పుణ్యమును, యశస్సును, ధర్మమును పోగొట్టుతుంది. ఇక వారి వారి కర్మఫలం కష్టసుఖాలను కలిగిస్తుంది. దానికే చింత, సంతోషం పొందకూడదు. చూడు, ఏ తప్పు చేయని రాక్షసులు వచ్చి అభయం కోరుతూ ఏడుస్తున్నారు. వారిని రక్షించు. తాత బోధ విని శాంతించి రాక్షస మారణహోమం ముగించాను. అంతలో పులస్త్య బ్రహ్మ వచ్చి మా తాతచే సత్కారం పొంది కూర్చుండి నన్ను చూశాడు. ఆనందించి అన్నాడు, వాసిష్ఠ, శాంతమూర్తివయావు. నీ కోరిక ఏమి అని అడగగా నేను ఆయన పాదాలకు నమస్కరించి జ్ఞానం, మధురమైన వాక్కు, ప్రతిభ, పాండిత్యం, పురాణ ప్రావీణ్యం కావాలి, ప్రసాదించు అని ప్రార్థించాను. తథాస్తు అని ఆయన వెళ్ళిపోయాడు. పులస్త్యుని వాక్కు నీ కోరికను సఫలం చేయుగాక అని మా తాత వరమిచ్చినట్టుగా ఆశీర్వదించాడు. మైత్రేయ, ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవరహస్య కార్యాలు, వేద విద్యా విశేషాలు నాకు కరతలామలకా లయాయి. అనేక శాస్త్రాలు, గాన నృత్య విశేషాలు, చరాచర భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి. వివరించి చెప్పగలను. కాబట్టి నువ్వడిగినవి పురాణరూపాన చెప్తాను విను. విష్ణువు భక్తవత్సలుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు. సమస్తము విష్ణుమయమై నడుస్తుంది. ఆ దేవునికి సంబంధించి విష్ణుపురాణముగా చెప్తాను. అది వేదసమానముగా భావించు, శ్రద్ధగా ఆలించు. పరమాత్ముడైన విష్ణుని చరిత్రగల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడనే రాజునకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు. అతని ముఖతః నేను విన్నది విన్నట్టు నీకు చెప్తాను.